ఈ రోజు వీడియోలో మనం మనకు రేపు వచ్చేటటువంటి వరాహ జయంతికి సంబంధించినటువంటి విశేషాలు తెలుసుకుందాం. మీరు గమనించండి, వరాహ అవతారం చాలా తక్కువ స్థాయిలో మనకు పరిచయం ఉన్నటువంటి అవతారంగా చెప్పబడుతుంది. కాకపోతే దాన్ని బాగా మీరు పరిశీలించినట్లయితే అది చాలా తీవ్రమైనటువంటి అవతారం, అలాగే తక్షణమే రక్షణను కలిగించేటటువంటి అవతారం. ఇదే తరహాలో మీరు గమనించండి, ఒకటి వరాహ అవతారం, ఒకటి నృసింహ అవతారం. ఇవి తీవ్ర రూపాలుగా చెప్తారు శ్రీ మహావిష్ణు అవతారాలలో. ఎందుకంటే రాక్షస సంహారం కోసం అప్పటికప్పుడు ఉద్భవించినటువంటి దివ్యమైనటువంటి అవతారాలు. వీటిని మీరు గమనించినట్లయితే మీరు చూడండి, హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఒకటి అన్నగారిని ఒకటి తమ్ముడిని చంపడానికి వచ్చినటువంటి అవతారం ఈ అవతారం. రెండు అంతే తీవ్రతతో వచ్చాయి. రెండు ఎక్కువసేపు కూడా ఉండలేదు, చాలా తక్కువ సమయంలోనే వాటి యొక్క కార్యాన్ని పూర్తి చేసుకుని వెంటనే అక్కడ ఉండేటువంటి దేవతలను, భక్తులను, బ్రహ్మగారితో సహా అందరినీ అనుగ్రహించి వెళ్ళిపోయినటువంటి అవతారాలు. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి స్టోరీ మీకు రేపు ఉపయోగపడుతుంది. నాకు తెలిసినంతలో కొద్దిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దీన్ని విని మీరు వరాహస్వామి స్తోత్రాన్ని ఇస్తాను నేను. దాన్ని కనీసం 1 నుంచి 3, మీకు చేతనైతే ఓపిక ఉంటే 9, 11 ఇలా పారాయణ చేయండి. ఎందుకంటే మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఏ రోజైతే మనం ఈ స్వామివారి జయంతి ఉంటుందో ఆ రోజు చేసేటటువంటి స్తోత్రానికి కానీ స్మరణకు కానీ శక్తి విశేషంగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఆ యొక్క అవతారం యొక్క ఎనర్జీ మనకు భూమి మీదకి రావడం జరుగుతుంది కనుక మీరు గమనించవచ్చు. నవరాత్రుల్లో ఏం జరుగుతుంది అంటూ ఉంటారు చాలా మంది. నవరాత్రుల్లో అమ్మవారి యొక్క దివ్యమైన శక్తి, ఆ కిరణాలు, కాంతి సూర్యమండలం నుంచి చంద్రమండలం నుంచి మన భూమి మీదకి ప్రసరిస్తూ ఉంటుంది. కావాలంటే మీరు మహాత్ముల్ని, ఋషుల్ని అడిగి చూసినట్లయితే, లేదా మీకు సంబంధించిన పెద్దలు ఎవరైనా అడిగి చూసినట్లయితే వాళ్ళు చెప్తూ ఉంటారు అది నిజమే అని. ఆ యొక్క ఆరా శక్తి ఏదైతే ఉందో అది మొత్తం నిండిపోతుంది ఈ బ్రహ్మాండం. ప్రత్యేకించి ఎవరెవరైతే అమ్మవారిని కొలుస్తూ ఉంటారో, క్షేత్రాలు ఏవైతే ఉంటాయో, సిద్ధక్షేత్రాలు కానీ, అమ్మవారిని ఆరాధించే ప్రదేశాలు కానీ, వాటి వద్ద విశేషంగా ప్రసరిస్తూ ఉంటుంది ఆ శక్తి. అందుకే అప్పుడు చేసేటటువంటి స్తోత్రానికి కానీ మనం చేసే పూజకు కానీ ఫలితాలు కాస్త ఎక్కువగా చూపబడుతూ ఉంటాయి. అలాగే ఈ వరాహస్వామి జయంతి వస్తుంది కదా రేపు, మనకు చేతనైనంతలో ఆయన్ని స్మరించే ప్రయత్నం చేద్దాం. మనం అనవచ్చు పెద్ద పెద్దగా పూజలు చేయలేకపోవచ్చు, హోమాలు చేయలేకపోవచ్చు, కనీసం స్మరించవచ్చు కదా. అదైనా చేసినప్పటికీ మనకు ఖచ్చితంగా దాని తాలూకు ఫలితాన్ని అయితే మనం పొందవచ్చు. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. గమనించినట్లయితే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు పుట్టుకతోట ఎన్నో ఉపద్రవాలను తీసుకొచ్చినటువంటి వారు. పుట్టగానే ప్రజాపతులందరూ భయపడిపోతారు, బ్రహ్మదేవంతో సహా. ఏంట్రా ఇంత అల్లరి జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ఒక్కసారిగా కళ్ళు మూసుకుని దర్శిస్తాడు. పుట్టింది హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. ఓహో, వీళ్ళ జననమే ఇంత ఘోరంగా ఉంది అని ఒక ఇంత ఆశ్చర్యాన్ని పొందుతాడు. ఆ తర్వాతకి పుడతారు, పెద్ద పెరుగుతారు. హిరణ్యాక్షుడు మీరు గమనించండి, వాడు ఎంత దీర్ఘకాయుడో మీకు ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. భూమిని బ్రహ్మదేవుడు సృష్టి కోసమని పైకి తీసుకుని వస్తే ఆ భూమిని నాకు కావాలి అని బ్రహ్మదేవునితో కోట్లాట పెట్టుకుని, బ్రహ్మదేవుడు కూడా వీని కాలం కూడింది అని ఊరుకుంటాడు. ఆ భూమిని తీసుకెళ్లి ఎక్కడో దాసేస్తాడు, సముద్ర జలాల్లో దాసేస్తాడు. అంటే మీరు గమనించండి, ఇంత పెద్ద భూమి వాడు తీసుకెళ్లి దాసేస్తాడు నాకు కావాలి అని. అంటే వాడెంత శక్తిమంతుడు, వాని శరీరం ఎంత దృఢమైంది, ఎంత పెద్దదో మీరు ఊహించవచ్చు. అలా దాచేసి దాన్ని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడు. అప్పుడు భూదేవి ప్రార్థిస్తుంది స్వామివారిని, నన్ను రక్షించండి అని. వీడు ఎక్కడ పెట్టాడో ఎవరికీ తెలియదు. ఆ భూమి ఆ సముద్ర జలాల్లో ఎక్కడో అడుగున లోతులో పెట్టేసి వస్తాడు అనమాట. పెట్టేసి వచ్చి దాన్ని ఎవరు తాగడానికి వీలు, అది నా సొంతం, నా హక్కు, అది దాన్ని ముట్టుకోవడానికి వీలు లేదంటాడు. అప్పుడు దేవతలు మళ్ళీ ప్రార్థిస్తే, భూదేవి ప్రార్థిస్తే స్వామివారు అప్పటికప్పుడు వరాహ అవతారాన్ని స్వీకరిస్తాడు. వరాహ అవతారాన్ని స్వీకరించి ఆ సముద్ర జలాల లోతులోకి వెళ్ళి ఆ భూమిని తన కోరల చేత పెకలించి ఆ కోరల మీద పెట్టుకుని పైకి వస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి హిరణ్యాక్షుడు వెంటనే స్వామివారితో యుద్ధానికి సిద్ధపడతాడు. చాలాసేపు యుద్ధం చేస్తాడు. అయితే మనకు పెద్దలు ఏం చెప్పారు అంటే, ఒక తాత మనవనితో ఎలా ఆడుకుంటారు ఆ విధంగా హిరణ్యాక్షునితో స్వామివారు ఆడుకున్నారు అని చెప్తారు. అంటే అంత హేళగా యుద్ధం చేశారు స్వామివారు. ఇక సంధ్య వాలిపోయి చీకటి వస్తూ ఉంటుందన్నమాట. చీకటి పడుతూ ఉంటే రాక్షసుల యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది కనుక వాడు ఇంకా తీవ్రమైనటువంటి క్రోధంతో విశేషమైనటువంటి ఆయుధాలని ప్రయోగిస్తూ ఉంటాడు. దానితో బ్రహ్మదేవుడు, దేవతలందరూ మొరపెట్టుకుంటారు, స్వామి రాక్షసుల శక్తి చీకటి పడుతూ ఉంటే పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇక ఉపేక్షించకండి, వీడిని హేళగా సంహరించండి స్వామి అని స్వామివారికి మొరపెట్టుకుంటాడు. అప్పుడు స్వామివారు తన యొక్క కోరల చేత ఒక్కసారిగా ఆ యొక్క హిరణ్యాక్షుణ్ణి కుమ్మేస్తాడు. కుమ్మడంతో వాడు అక్కడికక్కడ వెనకకు విరుచుకోబడి చనిపోతాడు అనమాట. చాలా తేలిగ్గా చంపేస్తాడు స్వామివారు, అంత కష్టమేమీ పడడు. అలా స్వామివారు హిరణ్యాక్షుణ్ణి చంపేస్తాడు, మరణించేస్తాడు. మరణించిన తర్వాతకి అప్పుడు భూదేవి స్వామివారిని స్తోత్రం చేస్తుంది. ఆ స్తోత్రమే ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఇస్తాను. ఈ స్తోత్రాన్ని మీరు ఈ వరాహ జయంతి రోజు ఖచ్చితంగా స్మరించండి. ఎందుకంటే అమ్మవారు ఎంతో ఆర్తితో స్వామివారిని ఆ రోజు తనని కాపాడాడు అనే ఉద్దేశంతో స్వామివారిని కీర్తించింది. అంత గొప్పదైనటువంటి స్తోత్రాన్ని మనం కూడా రేపు స్మరించే ప్రయత్నం చేద్దాం. ఇలా చేయడం ద్వారా మనం కూడా అమ్మవారు అయితే ఏ స్థితిని పొందిందో, ప్రకృతి కనుక పురుషుని పొందుతూ ఉంటుంది ఎప్పుడైనా సరే, జీవుడు దేవుని పొందుతూ ఉండాలి. ఈ సృష్టి మొత్తం జీవుని కిందకి వస్తుంది, పరమేశ్వరుడు మాత్రం ఒక్కడే ఉంటాడు. అది ఏ రూపమైనా మీరు తీసుకోండి, అది స్త్రీ రూపమా పురుష రూపమా ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. జీవుడు దేవుడు ఈ రెండే మనకు కావాల్సింది. మిగతా వాళ్ళంతా జీవులు, పరమేశ్వరుడు మాత్రం ఒక్కడే పురుషుడు. దానికి లింగభేదం అంటూ ఉండదు. పురుష అనే శబ్దానికి అమ్మవారి నామంలో కూడా ఉంటా మహాపురుషిక అని వస్తుంది. అంటే దాని అర్థం పరబ్రహ్మ. ఈ నామానికి మీరు లింగభేదం చెప్పండి. ఇది ఏ లింగానికి సరిపోతుంది? పురుషలింగమా, స్త్రీలింగమా, నపుంసకలింగమా చెప్పండి మీరు. దీనికి సమాధానం ఉండదు. ఎందుకంటే పరబ్రహ్మ అనే దానికి లింగ భేదమే లేదు. దాన్ని ఎలా మీరు పోల్చలేరు, దాన్ని ఏ లింగంతోనూ పోల్చలేదు. పరబ్రహ్మ అంటే ఏ లింగంతో పోలుస్తారు? ఏ లింగంతో పోల్చలేరు కదా. అలాగే పరమాత్మ కూడా అంతే. అందుకే ఆయన పరబ్రహ్మ అంటూ ఉంటాం మనం. పరమాత్మ, పరబ్రహ్మ ఇవన్నీ ఏక పదాలు అనమాట. దీనికి లింగ భేదాలు అంటూ ఏమీ ఉండవు. అలా ఈ స్తోత్రాన్ని స్మరించే ప్రయత్నం చేయండి. ఇక్కడ కొన్ని విశేషాలు చెప్తారు స్వామివారికి. స్వామివారు మనకు ఈ యొక్క సముద్ర జలాల నుంచి ఈ భూదేవిని పైకి తీస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క జలాలన్నీ కలిసి కూడా స్వామివారి రోమ కూపాలలోకి కూడా సరిపోలేదు అంటూ ఉంటారు పెద్దలు. అంటే ఆ దివ్యమంగళ విగ్రహం ఎంత శక్తివంతమైంది, ఎంత విశేషమైనటువంటి విస్తీర్ణాన్ని పొంది ఉంది అనేది మనం ఒక్కసారి మనసులో ధ్యానిస్తే తెలుస్తుంది. ఆయన ఒక్కసారిగా సముద్ర జలాలలోంచి లేస్తే ఆ రోమకూపాలలోంచి వెళ్ళి ధారలుగా పడిపోతూ ఉంటాయంట సముద్ర జలాలు. అంటే చూడండి, భూమి ఇంత పెద్ద భూమి, ఇంత పెద్ద భూమిని తన ముట్టు మీద లేపినటువంటి స్వామివారు, ఆ స్వామివారికి సముద్ర జలాలు తన యొక్క రోమకూపాలలోకి సరిపోలేదు. అంత దివ్యమైనటువంటి విగ్రహం అది. దాన్ని స్మరిస్తే సమస్త భయాలు, సమస్త ఆందోళనలు వెంటనే తీరిపోతాయి కదా. ఒక్కసారి మానసికంగా దర్శించి చూడండి దాన్ని, ఎంత గొప్పగా ఉంటుందో. అలా అంత గొప్పదైనటువంటి అవతారాన్ని మనం రేపు స్మరించడం చాలా వరకు మనకు ఎన్నో శుభాల్ని ప్రసాదిస్తుంది. సరే, ఇప్పుడు మనం ఈ యొక్క స్తోత్రం గురించినటువంటి కొన్ని విశేషాలు మీకు తెలియజేస్తాను. మీకు చదువుతుంటేనే అర్థమైపోతుంది అనమాట. చూడండి, ఉదాహరణకు చెప్తాను. నమస్తే దేవదేవేశ వరాహ వదనాచ్యుత క్షీరసాగర సంకాశ వజ్రశృంగ మహాభుజ. క్షీరసాగరంలోంచి ఒక్కసారిగా స్వామివారు పైకి లేచినప్పుడు వజ్ర శృంగాలతో మహాభుజాలు, దివ్యమైనటువంటి భుజములు కలిగి అత్యంత బలమైనటువంటి భుజాలతో స్వామివారు పైకి లేస్తారు. అనేక దివ్యాభరణ యజ్ఞసూత్ర విరాజిత, అనేకమైనటువంటి దివ్యమైనటువంటి ఆభరణాలను వేసుకొని యజ్ఞసూత్రం చేత విరాజిల్లుతూ ఉంటాడు. అరుణారుణాంబరధర దివ్యరత్న విభూషిత, దివ్యమైనటువంటి అరుణమైనటువంటి కాంతులతో దివ్యమైనటువంటి రత్నములు విభూషితములు ధరించి స్వామివారు ఎంతో కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ స్తోత్రాన్ని మీరు కాస్త నెమ్మదిగా చదువుతూ ఉంటే మీకు ఆ స్వామివారు ఎలా ఉన్నారు అంటే ఆ తల్లి భూదేవిని ఉద్ధరించినప్పుడు ఆయన యొక్క రూపం ఎలా ఉంది అనేది ఇక్కడ మీకు పూర్తిగా వర్ణించబడింది. దాన్ని మీరు మానసికంగా దర్శిస్తూ ఉన్నట్లయితే కనీసం ఒక్క 30 సెకండ్లు దర్శించినా చాలు, దాని యొక్క శక్తి మీలోకి చేరిపోతుంది. దాని చేత మీరు ఖచ్చితంగా రక్షింపబడతారు. మీకు కలిగినటువంటి సమస్త భయాలు పీడలు తొలగిపోతాయి. ఎందుకంటే తీవ్రమైనటువంటి అవతారంగా చెప్తారు వరాహ అవతారాన్ని. మొదట వచ్చిన అవతారం వరాహ అవతారం, తర్వాతకి నరసింహ అవతారం వచ్చింది. ఈ రెండు మీరు గమనించినట్లయితే ఒకే తరహాలో వచ్చాయి, ఒకే శక్తితో వచ్చాయి. అందుకే మనకు వరాహలక్ష్మీ నరసింహస్వామి సింహాచలంలో కనిపిస్తూ ఉంటారు. ఈ రెండు రూపాలు కలిసి మళ్ళీ ఒక రూపాన్ని పొంది అక్కడ ఆ క్షేత్రంలో వెలసి సమస్త మానవాళిని, సమస్త లోకాలని అనుగ్రహించడం మనం చూస్తూ ఉన్నాం. అంటే చూడండి, ఈ రెండింటికి ఎంత దగ్గర సంబంధం ఉంటుందో. రెండు అంతే భక్తుల పట్ల ఎంతో వాత్సల్యాన్ని కలిగి ఎంతో గొప్పదైనటువంటి శక్తిని ప్రదర్శిస్తూ ఉంటాయన్నమాట. రేపు ఈ స్తోత్రాన్ని మీరు ఖచ్చితంగా స్వామివారి ముందు చెప్పండి. ఏమంటే మరి పూజ చేసుకోవాలా, ఇది చేయాలి, ఏం చేయాలని, ఇది ఏమీ వద్దు. మీ ఇంట్లో ఎలాగో శ్రీ మహావిష్ణు ఫోటో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ ఫోటో ముందు కూర్చోండి. అన్ని అవతారాలు ఆయనలోంచే వచ్చాయి కదా. ఒక నమస్కారం చేసి, స్వామి మీరు వరాహస్వామి, మీరే సమస్త రూపాలు అని మీకు శక్తి కొలది పూజించి ఈ యొక్క స్తోత్రాన్ని 1, 3, 9, 11 మీ శక్తికి ఎంత సాధ్యమవుతుందో అంత మేర పారాయణ చేసి స్వామివారికి ఒక నమస్కారం చేసుకోండి. ఈ యొక్క గాథని మీరు ఒకసారి స్మరించండి. నిజంగా నా స్వామి భూదేవిని ఉద్ధరించినప్పుడు ఇంత దివ్యమైనటువంటి రూపంతో, ఇన్ని ఆభరణాలతో, ఇంత శక్తితో, ఇంత కాంతితో, రోమకూపాల నుంచి కొట్టేటటువంటి దివ్యమైన కాంతి చేత సమస్త లోకాలను నింపేసినటువంటి ఆ దివ్యమంగళ విగ్రహాన్ని మీరు ఒక్కసారిగా మానసికంగా దర్శించి నమస్కారం చేయండి. మరొక వీడియోలో నేను మీకు మరికొన్ని విశేషాలు తెలియజేస్తాను.